సో ఇప్పుడు వార్తల్లో ఉన్న విషయం వివి వినాయక్ వైసీపీలోకి వస్తున్నాడు అని చెప్పి సో ఏంటి నిజ నిజమేనా నిజానికి వినాయ వినాయక్కి రాజకీయాల మీద ఇంట్రెస్ట్ ఉందా సినిమాలు సినిమాల కంటే రాజకీయాల్లోకి ఎక్కువ తను అంటే రావాలని కోరుకుంటున్నాడా దాని మీద ధ్యాస పెడుతున్నాడా అంటే ఇప్పుడు నేను కూడా ఈ పేపర్లో సోషల్ మీడియా చూసానండి ఏలూరు నుంచి కానీ కాకినాడ నుంచి కానీ ఎంపీగా నుంచి ఉంటారని అది ఏంటంటే మాకు బాగా దగ్గరగా ఉంటాం కానీ నేను ఆయన నోటితో మాత్రం వెళ్ళలేదు ఇంకా ఇది నిజమా అనే విషయం డిసైడ్ చేసింది ఆయనే ఓకే అయితే అంత ముందు జగన్ గారిని కలవటం మొన్న జగన్ గారి పుట్టినరోజు రోజున జగన్ గారి శుభాకాంక్ష చెప్పడం ఇవన్నీ జరిగినాయి అంత ముందు నుంచి కూడా మార్కెట్లో ఉందని ఏది ఎంపీగా పోటీ చేస్తారు అనే ఉద్దేశంతో ఈయన జగన్ గారు అభిమానే వీళ్ళ బ్రదర్ కూడా మొదటి నుంచి జగన్ అటు పార్టీ పెట్టినప్పటి నుంచి వైసీపీ పెట్టినప్పటి నుంచి ఓకే జగన్ అంటే జగన్ గారి జగన్ గారికి ఇష్టం ఇష్టమైన వ్యక్తే ఓకే జగన్ గారి జగన్ గారి మ్యాన్మ ఉన్నారు కదండీ వాళ్ళు వీళ్ళ ప్రొడ్యూసలే కదా అంత మంది యోగి సినిమా తీశారు కదా అవును అవును అలా అలా ఉంది అనుబంధం ఉంది వాళ్ళకి కానీ ఈయన పాలిటిక్స్ వెందుకు వెళ్తున్నారు అనే విషయం నాకు తెలియదు ఇంకా నాకు తెలిసి ఇలా మెగా ఫ్యామిలీకి దగ్గరగా ఉండే దగ్గరగా మెసలే వ్యక్తి కదా ఒకవేళ ఉంటే ఒకవేళ జనసేనకి కొంచెం సానుభూతి పరుడిగా ఉంటాడేమో అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు అది ఎన్ని నిజాలేంటో ఆయన నోటి చెప్పాలి మనకి మాకైతే జగన్ గారు మనం చిరంజీవి గారికి చాలా ఇష్టమైన వ్యక్తులు వినాయక్ కూడా అలాంటి చాలా ఇష్టంగా అంటే గారు వినాయక్ గారు చిరంజీవి గారు ఇంకా పర్సనల్ గా చాలా మంచి ఉన్న వ్యక్తులు ఆటోమేటిక్గా పవన్ కళ్యాణ్ మెగా ఫ్యామిలీ కాబట్టి అయితే ఇప్పుడు ఇది ఇంట్లో ఈ ఎందుకు ఈ కలర్ వచ్చింది అనే విషయం నాకు కూడా ఇంకా అందలేదు ఆయన కూడా ఊళ్ళో లేరు ఇప్పుడు ఇవాళ లో టెస్టులు లేరు మీకైతే బాగా స్నేహితుడే కదా బాగా సన్నిహితులు మాకు ఏం కష్టం అన్నీ చెప్పుకుంటాం మనం ఆడుకుంటాం ఈ ఒక్క తెలిసినంత వరకు ఆయనకి ఇంట్రెస్ట్ ఉందా ఇంట్రెస్ట్ అన్నమాట నిజమే పాలిటిక్స్ లో రావాలి ఇంట్రెస్ట్ అన్నమాట నిజమే అది ఏలూరు నుంచి నుంచి ఉంటారు బీహార్ నుంచి పాల్గొని ఉంటారు అలాంటి విషయం నాకు తెలియదు కానీ

కాదు రమేష్ రాజు చేశారు చిరంజీవి గారి సినిమా అవును ఆ సినిమా ఏం చేయవలసింది కదా బోళాశంకర్ మీరు అనేది కాదు కదా ముందు రైట్ రైట్ అవును ఆ సినిమా లూసిఫర్ అని మలయాళ సినిమా కరెక్ట్ కరెక్ట్ ఆ సినిమా రాజా అవును రాజా చేశారు కదా రాజా ఎట్ర మోహన్ చేశారు ఆ సినిమా ఏం చేసింది కదా అవును ఈయనకి ఎందుకు దానికి గాడ్ ఫాదర్ గాడ్ ఫాదర్ ఈయన పూర్తిగా దాని మీద ఇది లేక అప్పుడు ఈయనే వాలంటీర్గా తప్పుకున్నారు అంతే ఫస్ట్ ఈయన అనౌన్స్ చేశారు అవును డిస్కషన్ చేసే జరిగింది అని నేను అవును ఈ ఎందుకు పెద్ద మనసు పెట్టలేదు దాని మీద అందుకని ఆ సినిమా అని చేశారు చేశారు అది ఎందుకు వినాయక్ ఎలా కాదు యాక్చువల్గా తను యాక్టర్గా కెమెరా మీదకి వచ్చాడు శివ శివన్నా శివయ్య అని ఒకటి స్టార్ట్ చేశారు సీన్ అన్న స్టార్ట్ చేసి మళ్ళీ మధ్యలో మళ్ళీ ఆపేశాడు అదేమో కథ నచ్చగా ముందేమో ఈ ఒక లైన్ ఇది అనుకున్నారు లైన్ బెటర్ చేద్దాం అనుకున్నారు అవేట బెటర్ అవ్వలేదు ఆ సినిమా కథ అందుకే దిల్ రాజ్ గారు ఓపెన్ చేశారు కదా బర్త్డే రోజున అందుకని ప్రొడ్యూసర్ దిల్ ప్రొడ్యూసర్ అందుకని ఆ సినిమా ఆగిపోయింది తర్వాత ఇంకోటి రీమేక్ కొన్నారు మలయాళం నుంచి కన్నడ నుంచో తమిళ నుంచో ఆ రీమేక్ చేద్దామని కొంచెం ప్లాన్ చేశారు తర్వాత మళ్ళీ అది ఎందుకు అది ట్రాక్ ఎక్ ఇప్పుడు ఆయన స్వేప్లస్ట్ కదా అంటే అది హీరో అంటే ఫైట్లు చేసే హీరో కాదు మెయిన్ రోల్ చేద్దాం అనుకున్నారు అది చేయలేకపోయారు అది అలా ఉండిపోయింది అది ఇంకా కథ కథ కూడా కూడా రీమేక్ కొన్నారు ఉందండి ఇప్పుడు ఈ పాలిటిక్స్ అనే విషయం నేను కూడా పొద్దున్నే చూసాను అంటే ఇంత స్పీడ్ గా పాపులు పావులు కదుపుతారని నేను అనుకోలేదు దగ్గరకు వచ్చేస్తున్నాయి కదా మార్చి ఆరు అని కొందరు పేపర్ లో వేసారు నెలల్లో ఏప్రిల్ లోన్ఫామ్ మూడు మార్చి ఏప్రిల్ కన్ఫర్మ్ ప్రతి మనిషికి గోల్ ఉంటుంది కదా ఆయన సరదా ఆయనకు ఆ ఎంపీ అయినందు మాత్రం డైరెక్షన్ దీనికి లేదు పని చేస్తారు ఆల్రెడీ స్క్రిప్ట్ రెడీగా ఉంది కానీ ఆయన ఆయనకి మనసులో అంటే ప్రజలకి సేవ చేయాలి అనే కోరిక ఉంది అంటే వాళ్ళ ఫాదరు చాగల్లు ప్రెసిడెంట్ చేశారు ఇప్పుడు బ్రదర్ చేస్తున్నారు అక్కడ ఓకే అందువల్ల పంచాయతీ ప్రెసిడెంట్ అంతే అవును ఆ బ్లడ్లో ఉంది ఫాదర్ కానీ బ్రదర్ కానీ ఈయన కానీ అక్కడ ప్రజలకు దగ్గరగా ఉండటం అనేది ఉంది చారిటీ ఉంది సేవా కార్యక్రమాలు ఉన్నాయి అన్నీ ఉన్నాయి బాగా చేస్తారు ఇప్పుడు ఈ పొలిటి ఈ పొజిషన్లో అంటే కొంచెం ఆ టైపు ఆంధ్రలో యాంటీగా ఉంది కదండి మరి ఆ టైంలో మరి ఈయన అప్ప ఎప్పటి నుంచి అనుకున్న మాట కోసం నేను వైసీపీ ఇప్పుడు ట్రెండ్ మారుద్ది కదండి ఇప్పుడు మన ఇక్కడ ఎంత ముందు కేసీఆర్ గారు తిరగలేదు కదా ఇప్పుడు ఏమైంది మరి ఎవరు ఊహించలేదు కదా కేసీఆర్ గారు ఊహించలేదు అది గురించి మనం చూస్తున్నాం వైసీపీలో అభ్యర్థుల మార్పు అనేది ఎట్లా జరిగింది జరుగుతూ ఉందో జరుగుతూ వస్తుందో మన చంద్రబాబు నాయుడు గారు అరెస్టు అవును పార్టీలోనే మనం చూస్తా ఉన్నాం వైసీపీలో మీ వీడియో వాళ్ళు ఏమో రోజు గురునాథ్ వెళ్ళిపోతున్నాడు రోజు వెళ్ళిపోతుంది వాళ్ళు వెళ్ళిపోతున్నారు ఇళ్ళు వెళ్ళిపోతున్నారు రోజు టీవీలో చూపిస్తున్నారు పేపర్లో చూపిస్తున్నారు ఇప్పుడు ఒక డెబ్బై మంది అభ్యర్థుల్ని మార్చే అవకాశం ఉంది సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు చెప్పేసారు ఆల్రెడీ పల్లెఫొలను మార్చేస్తున్నాం అని వాళ్ళు ఏమో ఏం చేద్దాం ఉందామని ఆలోచిస్తారు ఓకే ఇప్పుడు ఎవరు అన్ని ఒక ఆయన చెప్పాడు నేను నాకు పది సీటుకపోయినా నేను ఆ పార్టీలో ఉంటాను నేను నేను బయట దోకను నేను అక్కడే ఉంటే నేను రిటైర్ అయిపోతాను అన్నాడు ఆయన ఓకే అలా వాళ్ళు వచ్చే వచ్చేవాళ్ళు ఉన్నారు ఇంకా రకరకాల పాలిటిక్స్లు అండి నేను పాలిటిక్స్ అంటే మీ ఉద్దేశంలో ఒకవేళ ఆయన వచ్చాడు ఒక నిలబెడితే ఏంటి పరిస్థితి ఆయన మేము చేస్తాం మేము మేము ఆయన ఫ్రెండ్స్ కదండి ఫ్యామిలీ మెంబర్స్ లాంటి వాళ్ళు మేము ఆయన ఉంటే పూర్తిగా అక్కడే ఉంటాం మేము అంటే మీరు సపోర్ట్ చేస్తారా లేకపోతే ఆలోచన చెప్పేసి డిస్కస్ చెయ్యం ఇప్పుడు ఆయన నమ్ముకున్న దానికి మేము సపోర్ట్ చేయడం మా డ్యూటీ అది ఓకే మా అందరికీ ఆయన చాలా ఇష్టమైన వ్యక్తి ఆయన నిజంగా సెంటిమెంట్గా కూడా ఆయన ప్రాణం ఇచ్చే మనిషి అందరికీ అంటే ఫ్యామిలీకి ప్రాణం ఇవ్వడం సహజం మిత్రులు కూడా ఆయన ప్రయాణం వచ్చి మంచి ఇప్పుడున్న పరిస్థితులు అంటే లాస్ట్ టైం అయితే ఎట్లా ఉండేదో తెలియదు కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అది మీరే మీరు అది కరెక్ట్ డెసిషన్ అని చెప్పేసి ఒకవేళ నిజమైతే కనుక సరైన నిర్ణయం అని మీరు అనుకుంటున్నారు చెప్పాను ఇప్పుడు అక్కడ కొంచెం యాంటీగా ఉన్న టైంలో కరెక్ట్ డెసిషన్ అంటే ఇప్పుడు ఈయన పర్సనల్ ఇన్ఫ్లుయెన్స్ ఎగ్గాలి ఇప్పుడు పార్టీ సపోర్టు కొంతవరకు చేస్తుంది కొంత ఇన్ఫ్లుయెన్స్ కూడా ఆయన వ్యక్తిగతం ఉన్నటువంటి పేరు ఇప్పుడు అందరూ నూట డెబ్బై మంది ఎమ్మెల్యేలు ఊడిపోరుగా పది మంది ఎంపిల్ పడుకోరు కదా అంటే ఎంతో కొంత జరుగుతాయి కదా అది జరిగిందని వీడుంటారు ఓకే బికాస్ ఈయన ఉండేటివాలిటీ ప్లాస్ మంచివాడు అని ఒక పిల్ల మంచివాడు ఆడు అసెంటిమెంట్ అందరికి అందుబాటులో ఉండే వ్యక్తి ఇలాంటి వాటిలో వస్తారు డౌన్ టెర్ పర్సన్ అంటే మనం ఖచ్చితంగా అంటే ఎలక్షన్ నుంచి ఉండేవి మేము అక్కడే బిష పెడతాం అంతేనా నేను మాది కూడా ఆ సొంత జిల్లా కాబట్టి ఇక్కడ పార్టీతో సంబంధం లేదు మాకు వ్యక్తితో సంబంధం ఓకే మీ వేరే పార్టీ కోసం పని చేస్తారు అయ్యో మేము అందరం ఒకటి కాదు ఆయన టీం అంతా పని చేస్తాం అక్కడ అయితే ఆ జిల్లాలో మాకు కూడా ఎంతమంది ఇన్ఫ్లుయెన్స్ ఉంది కాబట్టి మా సొంత జిల్లా కాబట్టి ఇప్పుడు అంటే ఇప్పుడు వస్తున్నటువంటి వార్త ఎంతవరకు అనేది తెలిస్తే మనకు తెలిసిపోద్దిగా ఇప్పుడు ఆయన చెప్తేనే మనకు నమ్మాలి అంతే ఆయన ఎవరో బయట వాళ్ళు చూపించలేము ఆయన చెప్పకపోయినా నిజమైతే కనుక తెలిసిపోద్ది బయటకు వచ్చేస్తుంది అది ఎంతో నిజం ఉంది ఎవరు ఎవరి సైడ్ నుంచో బయటకొచ్చేస్తాను ఎంతో నిజం ఉందండి అది అది చెప్పండి అదే అదే అది ఇప్పుడు ఏదంట చూడడానికి ఊరికే రాదు కదా అది ఊరికి మిమ్మల్ని నన్ను ఇది కట్టలేదు అవును అక్కడ ఏదో నిజం ఉంది ఆయన మనసులో ఉంది ఓకే అది మీరు అన్నట్టు ఈ టైంలో కరెక్టా కదా అనే విషయం ఇంకా డిసిషన్ ఆయన తీసుకుంటారు తప్పు రైట్ అయినా ఆయన నేను తీసుకుని నిర్ణయానికి మా అందరం వెనక కట్టుబడి పని చేస్తాం అంతే సరే అట్లా చూద్దాం అది ఏం జరుగుతుందో మరి ఆయన నిజంగా ఒకడు ఆయన రావాలనుకుంటే ఆ పార్టీ సీట్ ఇస్తుందా లేదా అనేది చూద్దాం అక్కడ సీట్ ఇస్తే ఏం జరుగుతుంది ఆయన రావాలనుకుంటే పార్టీ సీట్ ఇవ్వడం రెడ్ కార్పెట్ వేస్తుంది దాని భయం లేదు అవునా ఏమన్నా పోటీ ఉంటారు కదా అక్కడ ఎందుకు ఉంటే మాత్రం పోటీలో ఆ పోటీలో కూడా నెంబర్ వన్ ఈయన అవుతారు ఓకే ఇప్పుడు పాత వాళ్ళకి ఏదో అర్థమే మైనస్ వచ్చి ప్లస్ ఉండొచ్చు ఈయనకి ఏమి ఉండదు ఫ్రెష్ క్యాండిడేట్ కదా ఓకే వైట్ పేపర్ లాంటి మనిషినా ఆ ఏమి ఉన్నా ప్లస్ ఏ ఉంటుంది తప్ప మైనస్ అనేది ఉండదు ఇప్పుడు మీరు ఒకసారి చేశారనుకోండి మీకైతే బొక్క ఉంటుంది ఇక్కడేం బొక్కలేదు ఫ్రెష్గా ఉంటాడైనా ఎప్పుడు మంచి మనిషి ఎప్పుడు సినిమా ఫీల్డ్ లేకపోతే ఈ రాజకీయాల జోలికి ఎప్పుడు రాలేదు కాబట్టి మంచి మనిషిని హండ్రెడ్ పర్సెంట్ అది ప్లస్ కూడా ఆలోచిస్తారు ఉంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ అవుతుంది అంటారు ఇప్పుడు కొన్ని చోట్ల ఎమ్మెల్యేకి నెగ్గిరిసి క్యాండిడేట్ని కూడా వద్దని జగన్ గారు మార్చేస్తున్నారని చెప్పారుగా మీరు ఎందుకు మరి అంటే వాళ్ళకి నమ్మకం లేదు కదా నమ్మకం మార్చరు కదా ఇప్పుడు ఇలాంటి అయితే ఇంకెక్కువేస్తారండి ఖచ్చితంగా ఈయనకి ప్లస్ ఉంటుంది ఓకే చూద్దాం లెటర్ సిం జరుగుతుంది అనేది ఆయన అవుట్ ఆఫ్ స్టేషన్ థ్యాంక్ యూ సో మచ్ అండి వినయ్ గారి యొక్క రాజకీయ అరంగేట్రం జరుగుతుందా అనే విషయం గురించి కూడా మాట్లాడుకున్నాం అది